హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది థర్స్డే వ్లాగ్ అనమాట. సో ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు. వాచ్ టైం రోజు రోజుకు తగ్గిపోతుంది. అయినా ఎక్కడో ఒక ఆశ, ఒక్క వీడియో అయినా మంచిగా ట్రెండింగ్లోకి వెళ్ళిపోతే వాచ్ టైం పోయిందంతా మళ్ళీ వస్తుంది కదా అని చెప్పేసి ఆశ. ఆ ఆశ తీరుతుందో తీరదో అని డౌట్గానే ఉంది. అండ్ గురువారం రోజు పూజకి పేడ అండ్ కొబ్బరికాయ అన్నీ తెప్పించుకున్నాను, అదే చెప్తున్నాను అనమాట. సో ఈ కార్తీక మాసంలో ఒక్క రోజన్నా, కనీసం ఒక్క సోమవారం అయినా తెల్లారగట్ల 5 లోపల దీపారాధన చేసుకుందామంటే అస్సలు అవ్వట్లేదు. నేను లేచేసరికి 5, 5:30 అయిపోతుంది. ఇంకెప్పుడు చేయాలి చెప్పండి? పిల్లలు స్కూల్కి వెళ్తారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, వంట చేయాలా, ఇల్లు క్లీన్ చేయాలా, బయట కడుక్కోవాలా, దీపారాధన చేయాలా, ఎప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి? అసలు అందరూ ఎలా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మేబీ పిల్లలు పెద్దగైనాక నా కోరికలు తీరుతాయేమో అనిపిస్తుంది. ఇంకా మా నైబర్ ఆంటీ అయితే ఇలా ఉంటుందన్నమాట. నీకు రోజు కుదరకపోయినా ఈ 4 సోమవారాలు వస్తాయిరా కార్తీక మాసంలో, ఒక్క సోమవారమైనా తెల్లారగట్ల లేచి దీపారాధన చేసుకో మంచిది అని చెప్పి చెప్తున్నది. సో ఈ సోమవారం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా థర్స్డే రోజైతే నేను క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేశాను. అండ్ టిఫిన్లోకి అయితే రాగి బ్యాటర్ ఉంది, రాగి దోశ బ్యాటర్ను ఫర్మెంటేషన్ పెట్టేశాను. సో అలాగే ఖచ్చితంగా మా ఇంట్లో దోశలు ఉంటే 2 రకాల చట్నీలు ఉంటాయి. ఒకటేమో ఏమంటుందని బీరకాయ టమాటా చట్నీ, ఒకటేమో కొబ్బరి పల్లీల పచ్చడి. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఒక రెసిపీని కూడా షేర్ చేయాలి కాబట్టి క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ని అయితే ఇందులో చూపిస్తున్నాను. మీతో మాట్లాడుకుంటూ బ్యాక్గ్రౌండ్లో ఒక రెసిపీని షేర్ చేస్తాను కాబట్టి షేర్ చేస్తున్నాను. ఇంకా నేను స్టవ్ మీద బీరకాయ టమాటా మగ్గనిచ్చుకొని క్యాలీఫ్లవర్ అని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. మరీ సాఫ్ట్గా ఉడకొద్దు, సాఫ్ట్గా ఉడికితే మనం వేయించుకుంటే అప్పుడు విరిగిపోతాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన లాంగ్ రెసిపీ, షార్ట్ రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. కానీ ప్రతి వ్లాగ్లో ఒక రెసిపీని షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు ఇంక ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్, షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి.
సో
నేను ఇల్లు ఊడ్చేది తుడిచేది అది నేను వీడియో రికార్డ్ చేయలేదు, యాక్చువల్లీ చేశాను అనుకున్నాను, చేయలేదు. కొన్నిసార్లు అలా అవుతాయి. వీడియో బటన్ రికార్డ్ చేసినా మనం అనుకుంటాం, బటన్ ప్రెస్ చేసినాం అనుకుంటాం, కానీ ప్రెస్ చేయము. ఇలా చాలాసార్లు అయ్యింది నాకు. సో ఇంకా చాయ్ కూడా తాగేసాను. నార్మల్గా ఫాస్టింగ్ ఉండని రోజుల్లో ఫస్ట్ జీరా వాటర్ తాగుతాను, ఫాస్టింగ్ ఉండే రోజులు జీరా వాటర్ ఏం తాగాను. సో ఈ విధంగా చాయ్ తాగేస్తాను. సో ఇంకా రైస్ కూడా బాస్మతి రైస్ కడిగి వండి పెట్టేశాను. సో ఇంకా క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్లు అంటే మా చిట్టి తల్లికి చాలా ఇష్టము. సో తన కోసం వీక్లీ అంటే మంత్లీ ఒక్కసారి రెండుసార్లు చేయడానికి ట్రై చేస్తాను. కానీ చాలా పెద్ద ప్రాసెస్ అండి అనుకుంటాము, పిల్లల కోసం ఏదైనా చేయాలి, వాళ్ళకి ఇష్టపడేది ఇలా బాక్స్ ఖాళీ చేయడానికి ఏదైనా చేయాలి అనుకుంటాం. కానీ ఏదైనా పని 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 వెనక చాలా ఉంటుంది.
మళ్ళీ దీన్ని నేను వీడియో రికార్డ్ చేస్తుంటే మా వారు అనే మాటకి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు కష్టపడుతున్నాం ఎంతగానో, ఎలాగో నీకు వాచ్ టైం తగ్గిపోతుంది కదా, మళ్ళీ ఫోన్ పెట్టి రికార్డులు చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, నీ శ్రమ వేస్ట్ అయిపోతుంది కదా అని అంటున్నారు. నేను ట్రై చేస్తూనే ఉంటున్నాను. ట్రై చేసి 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 నేను అలసిపోయాను అనుకునేటప్పుడు బంద్ చేస్తాను. ఇప్పుడు నాకు కొంచెం ఓపిక ఉంది, చేస్తాను. ఏదో ఒక్క వీడియో అయినా హైప్, నాకు హైప్ రాదా, ఒక్క వీడియో అయినా నాకు యూట్యూబరు పైకి తీసుకురారా చూద్దాము అని అంటే అంత నీ భ్రమ, అది వేస్ట్ ఆఫ్ టైం అని అంటున్నారు. మీరు చెప్పండి, నేను చేస్తుంది కరెక్టా రాంగా అనేది. సో ఇక్కడ క్యాలీఫ్లవర్ ముక్కల్ని పసుపు ఉప్పేసి కొద్దిగా ఉడకబెట్టుకొని తర్వాత ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, కాశ్మీరీ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, 3 టేబుల్ స్పూన్ చొప్పున మైదా పిండి, కార్న్ఫ్లోర్. మైదా పిండి ఇష్టం లేకపోతే బియ్యం పిండి వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ బజ్జీ పిండి మాదిరిలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోవద్దు, గట్టిగా కలుపుకోవాలి. మనం వేసిన పదార్థాలు పిండులు క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్కి ఇంకా క్యాలీఫ్లవర్ బ్యాటర్ రెడీ అయిపోయింది, రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టేసి ఇంకా క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేయించుకుంటున్నాను. వ్లాగ్ అయితే ఎక్కువ ఏం షూట్ చేయలేదు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ రొటీన్ అయితే పెడుతూ ఉంటాను కదా. సో ఇది మధ్యాహ్నం వరకే ఉంది, తర్వాత నేను కొన్ని కొన్ని షూట్ చేయలేదు, ఎందుకంటే మా మమ్మీ వచ్చారు. నేను వీడియో చేస్తుంటే మా మమ్మీకి అర్థం కావట్లేదు, మా ఇంట్లో ఇంకెవరికి తెలియదు అనమాట నాకు ఛానల్ ఉందని, నేను ఇలా వీడియోస్ పెడుతున్నా అని చెప్పేసి. అంటే వాళ్ళకి కొద్ది కొద్దిగా అర్థమైంది వాళ్ళకి, కానీ కంప్లీట్గా తెలియదు. సో అందుకే నేను ప్రతిదీ రికార్డ్ అయితే ఏం చేయలేదు. అండ్ కొన్ని పనులు మమ్మీ హెల్ప్ చేసింది కాబట్టి హెల్ప్ చేసే పనులన్నీ నేనేం చూపించలేదు. సో ఇంకా క్యాలీఫ్లవర్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఏం చేయాలనుకుంటే ఇలా ఇక్కడ దాకా ప్రాసెస్ ఆఫ్ చేసేసి ఇలా కాలీఫ్లవర్ పకోడీలాగా వాళ్ళకి ఇచ్చి తింటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం డీప్ ఫ్రై చేసిన ఆయిలే ఉంటుంది కాబట్టి అదే రీప్రాసెస్ చేస్తే సరిపోతుంది. సో ఆయిల్ వేసేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలి. సో కొద్ది కొద్దిగా మీకు చూపిస్తూ ప్రతి వారం ప్రతి వ్లాగ్లో ఏదో ఒక టాపిక్ మాట్లాడుతూ ఉంటాను కదా. ఇంకా ఈరోజు కూడా ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడతాను. సో కార్తీక మాసాన్ని ఎంతమంది పాటిస్తున్నారో కామెంట్ చేయండి. అటు పక్కన రాగి దోశలు కూడా చేసేస్తున్నాను. అండ్ బీరకాయ టమాటా ముక్కలు మగ్గిపోయాయి, చట్నీ చేసేసాను, కొబ్బరి పల్లీల చట్నీ చేసేసాను. ఆ 2 చట్నీలు అయిపోయాయి, దోశలు అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయ్యే లోపల ఈ ఫ్రైడ్ రైస్ కూడా అయిపోతుంది, లంచ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. థర్స్డే ఒకటే పూట తింటాం కాబట్టి ఎవ్రీ థర్స్డే సో ఏదైనా ఫ్రైడ్ రైస్ రెసిపీస్ ఎక్కువ చేస్తున్నాను. అలాగే 30 days 30 lunch box series అని చెప్పేసి ఛానల్లో స్టార్ట్ చేశాను.
ఏదో కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటాను, ఏదో ఒకటన్నా క్లిక్ అవుతుందేమో అన్న నమ్మకంతో. సో చూద్దామని చెప్పి ఇప్పటికీ ఒక 8-9 రెసిపీస్ షేర్ చేశాను. మిగతా 21 రెసిపీస్ కూడా షేర్ చేస్తాను ఎవ్రీ వీక్. చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలు లంచ్ బాక్స్లో కట్టించినట్లయితే బాక్సులో ఒక్క మెతుకు కూడా ఉండదు, మొత్తం ఖాళీ చేసిస్తారు. అంత బాగుంటాయి రెసిపీస్ అన్నీ కూడా. అండ్ హెల్తీ, టేస్టీ, మెయిన్గా అలా నచ్చేలాగా ఉంటాయి రెసిపీస్. చూడండి ఛానల్లోకి వెళ్ళి. సో ఇక్కడ కొంచెం జీలకర్ర వేసుకున్నాను. మన ఇటు ఇండియన్ స్టైల్ రావాలి అండ్ చైనీస్ స్టైల్ రావాలి, రెండు రావాలని చెప్పి జీలకర్ర వేసాను. తర్వాత ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పొడుగ్గా తరుక్కున్న క్యాప్సికమ్ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. సో వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. సో బ్యాక్గ్రౌండ్లో నేను ఇంకా టాపిక్ మాట్లాడదామంటే కంటిన్యూగా రెసిపీ అవుతుందన్నమాట. సో కార్తీక మాసాన్ని ఎంతమంది పాటిస్తున్నారో కామెంట్ చేయండి. మన ఈ కార్తీక మాసము శివునికి, విష్ణువుకి చాలా విశిష్టమైన మాసము. ఇటువంటి మాసంలో ఎన్ని దీపాలు పెడితే అంత మంచిది ఇంటికి. ఎంత ఇల్లు కలకల్లాడుతూ ఉంటే అంత లక్ష్మీదేవి ఇంటికి వస్తూ ఉంటుంది. ఉసిరి దీపాలలో తులసి చెట్టు దగ్గర కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, విష్ణుమూర్తి కొలువై ఉంటారు. శివునికి ఎంతో విశిష్టమైన ఈ మాసంలో ఉసిరి దీపాలు పెట్టినట్లయితే చాలా మంచిది. సో మీకు రోజు కుదరకపోయినా అట్లీస్ట్ ఎవ్రీ మండే అయినా ట్రై చేయండి దీపాలు పెట్టుకోవడానికి. అండ్ తెల్లవారుజామున సూర్యోదయం కాకముందే దీపారాధన చేసినట్లయితే చాలా మంచిదన్నమాట. మరి కార్తీక మాసంలో విశిష్టతలో కొన్ని చెప్తాను ఈరోజు. కార్తీక మాసంలో చాలా శుభ్రప్రదమైనది, పవిత్రమైనది. అయితే శివుణ్ణి ఈ మాసంలో పూజిస్తారు. అదే సమయంలో వివాహం వంటి పూజలు, వ్రతాలు అన్నీ కూడా కార్తీక మాసం నుంచే స్టార్ట్ అవుతాయి. కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలంటే కార్తీక మాసం చాలా మంచిదని చెప్పేసి పనులన్నీ స్టార్ట్ చేస్తారు. తర్వాత అలాగే దీంతో పాటుగా తులసి ఆరాధన కూడా చాలా పవిత్రమైనది. తులసి ఆరాధనకు చాలా పవిత్రంగా మాసంగా ఈ మాసాన్ని పాటిస్తారు. హిందూ మతంలో తులసిని మొక్కు కాదు దేవతగా మనమైతే భావిస్తాం కదా. అలాగే తులసి ఆరాధాన్ని, ఆనందాన్ని, అదృష్టాన్ని తులసి తెలుస్తుంది. కార్తీక మాసంలో సాయంత్రం అంటే ఈవినింగ్ తులసి ముందు దీపం వెలిగించినట్లయితే చాలా మంచిది. అదేవిధంగా మట్టి దీపము నార్మల్గా మన ఇత్తడివి, వెండివి ఎవరి హోదా తగ్గట్టుగా వాళ్ళు అందులో దీపాన్ని వెలిగిస్తుంటారు కదా. అలా కాకుండా ఈ కార్తీక మాసంలో మొత్తం 30 రోజుల పాటు శివుని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించినట్లయితే, అది మట్టి ప్రమిదలో వెలిగించినట్లయితే శివుడు చాలా సంతోషిస్తారంట అండి. తర్వాత చాలామందికి భగవద్గీత మన ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అంటే నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ అమ్మలు అత్తలు ఇలా ఉంటే భగవద్గీత చదివే వాళ్ళకు ఉంటే అందులోని శ్లోకాలు చదివితే జీవితంలో కష్టాలు తగ్గించడంలో సహాయపడుతుంది అన్నమాట. అలాగే కార్తీక మాసంలో భగవద్గీత శ్లోకాలు పఠించడం వల్ల అనేక వేదాలు, పురాణాలు చదివినంత పుణ్యం లభిస్తుందంట. దీంతో పాటుగా సూర్యోదయానికి ముందే స్నానం చేయడము, అలా స్నానం చేసి ఇంకా సూర్యోదయం సమయంలో సూర్యోదయం ముందు స్నానం చేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో కొంచెం ఆహారం పట్ల కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలి. అంటే ముల్లంగి, బెల్లం, చిలకడదుంప, కందిపప్పు వంటివి ఈ కాలంలో ఈ నెలలో ఎక్కువగా తీసుకుంటూ ఉండాలంట. అంతేకాకుండా శివారాధన కార్తీక మాసంలో అన్ని రోజులు కూడా శివుణ్ణి పూజించాలి. అలాగే ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. శివుని మంత్రాలు, శివుని స్తోత్రాలు వంటివి పఠించాలి. ఇవన్నీ కూడా కార్తీక మాసంలో పాటించవలసిన కొన్ని నియమాలు. నేను ఇది ఒక దగ్గర చదివింది మీతో నేను షేర్ చేస్తున్నాను. నాకు ఇవన్నీ తెలిసినా తెలియకపోయినా నాకు తెలిసిందంటే మెయిన్గా ఈ కార్తీక మాసంలో శివునికి, విష్ణుమూర్తికి చాలా పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో రోజు సూర్యోదయానికి ముందే దీపారాధన చేస్తే, అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈవినింగ్ కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దీపారాధన చేసుకున్నట్లయితే చాలా మంచిది అనమాట. ఇంకా మనకు ప్రతి నెల మొత్తం కొన్ని రోజులు మనకు కుదరని రోజులు ఉంటాయి కాబట్టి అట్లీస్ట్ సోమవారాలనైనా శివుని ఆరాధన చేయడం చాలా మంచిది. కార్తీక మాసంలో పాటించవలసిన కొన్ని నియమాల గురించి నేను ఈ వ్లాగ్లో బ్యాక్గ్రౌండ్లో రెసిపీని చూపిస్తూ షేర్ చేసేసాను. ఇంకా నా రెసిపీ కూడా అయిపోయింది. ఆ తర్వాత నేను రైస్ వేసాను. అందులో నేను ఇంకా ఏం వేసాను, కెచప్ వేసాను, సోయా సాసు, తర్వాత చిల్లీ సాసు, వెనిగరు, ఉప్పు, పసుపు, కారం, మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసి కొన్ని కొన్నిగా కాలీఫ్లవర్ ముక్కలు, కొద్ది కొద్దిగా రైస్ని వేసుకుంటూ కొంచెం కొత్తిమీరని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి వేడికి తింటే చాలా బాగుంటుంది. ఇది చల్లగా తిన్నా బాగానే ఉంటుంది. మా పాప అయితే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా మొత్తం ఖాళీ చేసి వచ్చింది. అంత నచ్చింది తనకి. కానీ ప్రతి వారం చేయలేం, పెద్ద ప్రాసెస్ అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను ఇక్కడ. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకుందామని చెప్పి ఆల్రెడీ వారానికి ఒక్కసారి, ఇదివరకైతే నేను గురువారం గురువారం క్లీన్ చేసుకునే దాని షెల్ఫ్, ఇప్పుడు అది కాస్త కొంచెం ముందుకు వచ్చేసింది. సోమవారం సోమవారం వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ సోమవారం నుంచి ఇంకా కార్తీక మాసంలో 5 సోమవారాలు ఫాస్టింగ్ ఉంటాను శివయ్యకి. ఇంకా మళ్ళీ సోమవారం, ఈ సోమవారం అయితే కొంచెం పొద్దున లేచి తెల్లారి కాకముందే దీపారాధన చేయాలి అనుకుంటున్నాను. ఇంకా దేవుని సామాన్లు అంటే దేవుని పటాలన్నీ మన సోమవారమే తుడిచి పూజించి దివాళీ రోజు పూజ చేసుకున్నాను కదా. ఇంకా ఈ సోమవారం అయితే, ఈ గురువారం అయితే ఓన్లీ దేవుని సామాన్లు అంటే గంట, ప్రమిదలు, హారతి, ప్రసాదం గిన్నెలు ఇవి ఉంటాయి కదా, వాటిని మట్టుకే మళ్ళీ తోమేసి ఇంకా పూజించుకొని నేనైతే సాయిబాబా 9 గురువారం వ్రతంలో భాగంగా 4వ వారం పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. కంప్లీట్గా సాయిబాబా 9 గురువార వ్రతం అంటే 9 వారాలు ఉంటుందండి. అందులో భాగంగా 4వ వారం కంప్లీట్ చేసేసాను. మీతో మాట్లాడుతూ నేను నా ఇంట్లో పనులు అలాగే పూజ పనులు అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సాయిబాబాకు సంబంధించిన వ్రత కథ సంబంధించిన ఒక పుస్తకం ఉంటుందండి, మనకు అన్ని పూజా స్టోర్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే ఆన్లైన్ షాప్లో దొరుకుతుంది. అంటే మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో మనకు ఆ పుస్తకం అవైలబుల్గా ఉంటుంది. అక్కడ లేదనుకుంటే మనకు గూగుల్లో సాయిబాబా నవగురు వ్రత PDF అని కొడితే వచ్చేస్తుంది. మనం డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో సాయిబాబా పూజ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది పూజ అయితే. సో నాకు తెలిసిన కార్తీక మాసం విశిష్టతలో, కార్తీక మాసంలో కొన్ని చేయాల్సిన పనులు ఏంటివి అన్నీ కూడా ఈరోజు బ్లాగ్లో కొద్ది కొద్దిగా షేర్ చేశాను. అలాగే రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సాయిబాబా పూజలు సింపుల్గా చేసుకొని పేడ నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత మా మమ్మీ నా దగ్గర ఉండి ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్ళి సాయిబాబా దర్శనం కూడా చేసుకున్నాము. టోటల్గా ఒక గంట పాటు ఉంటుంది మొత్తం పూజా విధానం మొత్తం కంప్లీట్ అవ్వడానికి. సో ఈ గంట పాటు పూజ అయితే, ఎందుకంటే బుక్ చదువుకునేదే మనకు ఎక్కువగా ఉంటుంది. 25 పేజీల పుస్తకం ఉంటుంది. ఈ 25 పేజీల కథను మనం చదువుకోవాలి. అసలు సాయిబాబా పుస్తకంలో ఏముంటుంది, ఎటువంటి కథలు ఉంటాయి, ఏంటి స్టోరీ అనేది నేను ఎవ్రీథింగ్ నిన్న వ్లాగ్లో షేర్ చేశాను. అండ్ ఎవ్రీ థర్స్డే 9 గురువాల వ్రతంలో ప్రతి వారం కొన్ని కొన్ని కథలు కానీ, కొన్ని కొన్ని పల్లవీలు అంటే కొన్ని కొన్ని పద్యాలు ఉంటాయి సాయిబాబావి, అవన్నీ కూడా అందులో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి వ్లాగ్స్ని. సాయిబాబా వ్రతగాథ 9 గురువారాల వ్లాగ్స్ కనుక ఈ వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదేమైనా గుడికి వెళ్ళి ఆ 10 నిమిషాలు బాబాని చూసుకుంటూ ఉంటే అన్నీ మర్చిపోతామండి. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. బాబా అలంకరణ కానీ, ఇంకా ఇది బాబా గుడి అనమాట. ఇంటి కొంచెం దూరంలో ఉంటుంది. ఆటోలో వెళ్ళి ఆటోలో రావాలన్నమాట. ఇంకా గుడికి వెళ్ళాక కొంచెం కూర్చొని ప్రదర్శనలు చేసి ప్రశాంతంగా వెళ్ళి వస్తున్నాను. కాకపోతే ఈసారి గుడికి వెళ్ళినప్పుడు నా చెప్పులు పోయినాయి అనమాట. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది. మా మమ్మీ నేను ఇద్దరం ఒకే దగ్గర ఇచ్చాము, కానీ మా మమ్మీ చెప్పులు ఉన్నాయి, నా చెప్పులు పోయినాయి. కానీ చెప్పులు పోతే దరిద్రం పోతుందంట. నేను కూడా అక్కడికే హ్యాపీగా ఫీల్ అయ్యాను. బ్యాక్గ్రౌండ్లో ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే కొంచెం స్కిప్ చేయండి. గిన్నెలు సదురుతూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే నాకు టైం లేదు యాక్చువల్లీ. ఎందుకంటే మా మమ్మీ ముందు నాకు వాయిస్ ఓవర్ వేయాలంటే సిగ్గవుతుంది. ఏం చెప్తుంది, తనలో తనే మాట్లాడుకుంటుందా అని మా మమ్మీ అనుకుంటుంది. సో మమ్మీ తెలియదు నేను ఇలా వాయిస్ ఓవర్లు ఇస్తున్నాను, వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పేసి. నేను సపరేట్గా ఏదైనా వీడియో రికార్డ్ చేసుకుంటే ఏదో నార్మల్గా చేసుకుంటుంది అనుకుంటుందే కానీ ఇలా వీడియోస్ పెడుతున్నానని తెలియదు అనమాట. సో అందుకని సో ఇక్కడ ఏంటంటే ఇంకా గుడికి పోయి వచ్చి ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా లంచ్ తినేస్తున్నాము. ఇంకా లంచ్ ఇక గురువారం గురువారం ఇదివరకు అయితే నార్మల్ నేను గురువారం 10th class నుంచి ఫాస్టింగ్ చేస్తున్నాను. నైట్ పూట టిఫిన్ చేసేదాన్ని, మధ్యాహ్నం లంచ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు సపరేట్గా 9 గురువారాల వ్రతం పూజ చేస్తున్నాను కాబట్టి ఇంకా మధ్యాహ్నమే ఫుల్ ఫిల్గా తింటున్నాను. ఆ రోజు దోశ ఉంటే దోశ, ఇడ్లీ ఉంటే ఇడ్లీ, అవి కూడా రెండు వేసుకుంటున్నాను. ఇంక ఈరోజు ఫ్రైడ్ రైస్ చేశాను కదా, ఫ్రైడ్ రైస్, పేడ, గుడాలు, అంటే గుడాలు మాకు నైవేద్యం ఇచ్చారు ప్రసాదము, చట్నీలు అవన్నీ వేసుకొని తినేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత బట్టలు తీసుకొచ్చారు, మమ్మీ మడత పెట్టింది, గిన్నెలు మమ్మీ సదిరేసింది. ఇంకా అవన్నీ కూడా నేను పనులు వీడియో రికార్డ్ చేయలేకపోయాను. అండ్ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసేసుకున్నాను అనమాట. ఇంకా కార్తీక మాసము అలాగే గురువారం 9 గురువారాలు పూజ చేసుకున్నానని చెప్పేసి తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అట్లీస్ట్ ఒక్క సోమవారమైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ లేచి, మనకు పిల్లలు ఉన్నప్పుడు కాదండి ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేయడము. పిల్లలు కాస్త పెద్దగా వాళ్ళు ఒక 8th 9thకి వస్తే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం. కానీ వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్తారు, వాళ్ళకి షూస్ వేయాలి, వాళ్ళకి తినిపియ్యాలి, జుట్లు వేయాలి, పనులన్నీ ఉంటాయి కదా. మనం అన్ని రోజులు చేయలేకపోయినా ఒక్క సోమవారం అయినా చేయండి. సో తర్వాత ఏంటంటే మేము పండగ అయిపోయినాక ఇలా పలారాలు అన్నీ చేసుకుంటున్నాము. ఇంకా మమ్మీ గ్యారెలు చేసింది. వీటిని ఏమంటారు మీరు? మేమైతే గ్యారప్పాలు అంటాము. గ్యారెలు చేసింది, ఇంకా నువ్వు పల్లీల లడ్డూలు చేసింది, మురుకులు చేసింది, చాలా రకాల పిండి వంటలు చేసింది అనమాట. ఇదివరకు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ చేసి పెట్టేది. ఇప్పుడు నాన్న లేరు కాబట్టి అమ్మ మా దగ్గరికి వస్తేనే మాకు చేసి పెడుతుంది అనమాట. దేనికైనా సరే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం, ఎక్కడైనా అమ్మనే చేస్తుంది, ఇక్కడైనా అమ్మనే చేస్తుందని. సో ఇదన్నమాట థర్స్డే వ్లాగ్, కార్తీక మాసం యొక్క విశిష్టత అండ్ 9 గురువారాల సాయిబాబా పూజ, చేసిన వంటలు. ఇది ఈరోజు వీడియో వ్లాగ్ కనుక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. మీ ఒక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. ఒక్క వీడియో అయినా మంచి వ్యూస్ వస్తాయేమని ఎదురు చూస్తున్నాను. Please do subscribe to my channel. Thank you. Bye. నమస్తే.